హలో హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? నేను ఈరోజు వీడియో ఏంటంటే మా మార్కెట్ నుండి మేము sweet potato తీసుకొచ్చామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా వీటిని బాయిల్ చేద్దామని చెప్పేసి తీసాను. నా కొంచెం మట్టి ఉంది, సో ఎందుకని దీన్ని వాటర్తో ఒక 2 టైమ్స్ అలా వాష్ చేశాను. వాష్ చేసేసి పొట్టు అనేది కొంచెం లైట్గా ఉంటే గీరేసి ఫ్రెష్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేశాక అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఇంకా బాయిల్ చేసానండి. నేను చక్కగా బాయిల్డ్ అయిపోయాయి. ఇంకా పిల్లలు లేవలేదు. నేను చక్కగా నాకు చూడగానే నోరు ఊరిపోయిందండి, నోట్లో వాటర్ వచ్చేసి తినాలని ఎంతో అనిపించింది. సో నేను తినేసాను. నేను పొట్టుతోనే తింటున్నాను, ఎందుకంటే నాకు ఇష్టం అండి అలాగ తినడము, బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు పొట్టు తీసుకొని తింటారు, ఇంకా నేనైతే అలాగే తినేస్తాను. ఈ లోపు పిల్లలు కూడా లేచిపోయారు. వాళ్ళకు కూడా sweet potato అంటే చాలా ఇష్టం అండి. నేను డైలీ వీక్లీ వన్స్ ఏం పెట్టను, కానీ అప్పుడప్పుడు ఇంకా ఎప్పుడన్నా తినాలనిపిస్తే మార్కెట్ నుండి తెచ్చుకుంటాము.
బాగుందా?
వీళ్ళకి చక్క పొట్టు మొత్తం తీసిస్తే చాలా ఇష్టంగా తింటారు.
బాగుందా? బాగుందా?
ఇప్పుడు అలా చేస్తున్నారు కానీ ఎవరికి వాళ్ళే ప్లేట్లో పెట్టిచ్చేస్తాను, చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది.
బాగుందా నాన్న?
ఇంకా sweet potato ఇలా కాకుండా వాటితోని కొంచెం వెరైటీస్ కూడా చేసుకోవచ్చు.
చిన్ను బాగుందా?
కాకపోతే నేను ఇలా బాయిల్ చేసి ఇచ్చేసాను, కొద్దిగా సాల్ట్ వేసి బాయిల్ చేసాను కదా, చాలా చాలా టేస్టీగా ఉందండి.
ఏంటి? ఏంటి?
ఇదే నన్ను వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే చిన్న కామెంట్ చేయండి friends.
ఏంటి?
Thank you for watching my video. Continue అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా పిల్లలతో ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది.
ఇదేంటి? ఏంటి ఏమంటారు?
వాళ్ళు సిల్లీ ఎంత.
అప్ప అన్ని అప్పలేనా? ఓకే, బాయ్ చెప్పు. బాయ్ బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. బాయ్ బాయా. తినప్ప తిను. బాయా బాయ్. నువ్వు కూడా బాయ్ చెప్పు చిన్ను. బాయ్ అందరికి. Bye friends. ఈ గోల ఇలాగే కంటిన్యూ అవుతుంది. బాయ్.